Hi J E E aspirants and parents, welcome back to my channel. Triple I T కర్నూలులో ప్లేస్మెంట్ అదరగొట్టిందాము. మనం ఆల్రెడీ వీడియోలు చేసాం. త్రిబుల్ IT మరి ఎన్ఐటి వరంగల్, మరి అదేవిధంగా ఐఐటి హైదరాబాద్ ఇలాంటివి చేసాం. కానీ త్రిబుల్ IT Kurnool అనేది చాలా చిన్నది. ఇక్కడ భారీ ప్యాకేజీలు అయితే వచ్చినాయి. త్రిబుల్ IT కర్నూలులో భారీ ప్యాకేజీలు రీసెంట్గా రావటం అయితే జరిగింది. అసలు త్రిబుల్ IT Kurnool, అందుకనే త్రిబుల్ IT కర్నూలుని ఎవరిని వదులుకోవద్దని చెప్తున్నాను. ఎవరైతే JEE చెబుతున్నారో త్రిబుల్ IT Kurnool కూడా మంచి మరి టైర్ టూ త్రిబుల్ ఐటీగా ఉంది. మంచి ఆఫర్స్ అయితే వచ్చినాయి పిల్లలకి, అది కూడా చూద్దాం. ఇక్కడ చూడండి, త్రిబుల్ IT కర్నూలుకు కర్నూలు విద్యార్థులకు భారీ ప్యాకేజ్ అందినట్టు మరి ఒక మరి కథనం అయితే రావడం జరిగింది. కర్నూలు త్రిబుల్ IT విద్యార్థులు బాగా సత్తా చాటారు. భారీ ప్యాకేజీలతో కంపెనీలు ఉద్యోగాలు సాధించారు. ప్రకాశం జిల్లాకు చెందిన మహేష్ రెడ్డి, జార్ఖండ్కి చెందిన నితీష్ కుమార్ బెంగళూరులోని సూపర్ మనీలో అరవై ఐదు లక్షల ప్యాకేజ్ వచ్చిందమ్మా. Sixty five lakhs L P A sixty five. ఇక ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన శ్రేయ పాండేకి యాభై మూడు లక్షల ప్యాకేజీతో మైక్రోసాఫ్ట్లో ఉద్యోగం సాధించారు. అసలు మైక్రోసాఫ్ట్లో ఉద్యోగం సాధించడం అంటే పెద్ద విషయమమ్మ. మరి అదేవిధంగా అయితే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉన్న కష్టపడి చదివి JEEలో ర్యాంక్ సాధించినట్టు తెలిపారు. మైక్రోసాఫ్ట్లో వచ్చిందంట ప్లేస్మెంట్. ఇక్కడ చూడండి, మరి కర్నూలు త్రిబుల్ IT విద్యార్థులకు జాక్పాట్, భారీ ప్యాకేజీలతో ప్రముఖ కంపెనీలు ప్రకాశం జిల్లా యువకుడికి అరవై ఐదు లక్షల రూపాయల ప్యాకేజీ. ఇక్కడ చూడండి ఒకసారి, ఆంధ్రప్రదేశ్కి చెందిన విద్యార్థులకు జాక్ పడితే కర్నూలు త్రిబుల్ IT DM విద్యార్థులు భారీ ప్యాకేజీల్లో సాధించారు. సాధారణ మధ్యతరగతి నేపథ్యం వచ్చిన విద్యార్థులు చదువుపై ఆసక్తి చూపించారు. వారి ఆసక్తి గమనించిన తల్లిదండ్రులు పిల్లలు కోరుకున్న రంగంలో రాణించడానికి తమ ప్రోత్సహించారు. తమ కళను నిర్వహించుకుని ఎన్ని ఆటంకాలైనా అధిగమిస్తూ ముందుకు సాగారు. లక్ష్య సాధన కోసం నిరంతరం శ్రమించారు. సిలబస్ ఏదైనా ప్రముఖ కంపెనీల్లో లక్షల్లో వేతనాలు అయితే సాధించారు. అందుకని స్టూడెంట్స్ని బాగా కష్టపడి మనకి ఇరవై ఒకటో తారీఖు జనవరి నుంచి JEE మరి స్టార్ట్ అవుతుందమ్మా. ఇంకా మనకి రెండు నెలలు మాత్రమే టైం ఉంది. రెండు నెలలు కష్టపడి చదవండి. కష్టపడి చదివితే మీకు పోయేది ఏమీ లేదు. ఈ రెండు నెలలు కష్టపడితే మీ యొక్క లైఫ్ లాంగ్ హ్యాపీగా ఇలాంటి పెద్ద పెద్ద మంచి మంచి కంపెనీల్లో మరి మరి ప్లేస్మెంట్ పొందే అవకాశం అయితే వస్తుంది. మరి వాళ్ళ కథనం ప్రకారం స్టూడెంట్స్ ఏ విధంగా త్రిబుల్ IT కర్నూలులో భారీ ప్యాకేజీలు సాధించిన విద్యార్థులు మహేష్ రెడ్డి అయితే వీరి వ్యవసాయ కుటుంబం, పన్నెండు ఎకరాల పొలం ఉంది, పంటలు ఎప్పుడు దెబ్బతినేవి అని మహేష్ గౌడ్ వాళ్ళ యొక్క మరి నేపథ్యం చెప్తున్నారు. తన చదువు కోసం నాన్న మరి వాళ్ళ అమ్మమ్మ ఆర్థిక ఇబ్బందులు ఎన్నో ఉన్న దీంతో JEE మెయిన్లో మరి ర్యాంక్ సాధించి త్రిబుల్ IT కర్నూలులో సైన్స్ విభాగంలో సీటు సాధించాను. కోర్సుకు సమయం సిసి ప్లస్ తదితర కోడింగ్ లాంగ్వేజ్లపై పట్టు సాధించానని చెప్పాడు. అందుకనే సిసి ప్లస్ ప్లస్లో మరి దీనిపై ప్రాజెక్టులు చేసిన ఇంటర్వ్యూ సమయంలో ప్రాజెక్టుల అనుభవంతో పాటు పర్సనల్ ఇంటర్వ్యూతో నేర్చుకున్న నైపుణ్యాలు మరి అరవై ఐదు లక్షలతో ప్యాకేజీతో ఉద్యోగం వచ్చిందండి. మరి అదేవిధంగా స్టూడెంట్స్ ఈ విధంగా ఉన్నారు. JEEలో ర్యాంక్ రాపోయిన ప్రయత్నం జార్ఖండ్లోని ఒక స్టూడెంట్కి మంచిగా మరి అరవై ఐదు లక్షల ప్యాకేజీతో ఇక్కడ బెంగళూరుకి చెందిన సూపర్ మనీ కంపెనీలో ఇక్కడ వచ్చింది. ఒక అమ్మాయికి మైక్రోసాఫ్ట్లో మైక్రోసాఫ్ట్లో జాబ్ రావడం అంటే పెద్ద విషయం, అది గుర్తుపెట్టుకోండి. మరి యాభై మూడు లక్షలతో ప్యాకేజ్ వచ్చింది. ఈ విషయం విజయం వెనుక తల్లి కూడా ఉన్నారు. మరి అరవై ఐదు లక్షలు, యాభై మూడు లక్షలు మంచి మంచి టాప్ కంపెనీల్లో మరి జాబ్స్ వచ్చింది. ప్లేస్మెంట్స్ అయితే ఇంకా ఆన్ గోయింగ్. వీళ్ళ వెబ్సైట్లో ఇరవై ఇరవై నాలుగు ప్లేస్మెంట్స్ అయితే ఇంకా ఆన్ గోయింగ్. అరవై ఐదు లక్షల ప్యాకేజ్ అయితే ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన ట్రెండ్. ఇప్పుడు ఇంకా వీళ్ళు లేటెస్ట్ ఆన్ గోయింగ్ అయితే చెప్తున్నారు. ఇక్కడ ఆన్ గోయింగ్ చూసినట్టయితే అకాడమిక్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇన్ఫోసిస్ ప్రస్తుతానికి యాజ్ ఆఫ్ now నేను ఈ వీడియో చేసేటానికి తొమ్మిది పాయింట్ ఐదు లక్షలు, ఇన్ఫోసిస్ పదమూడు లక్షలు, తొమ్మిది సిక్స్ పాయింట్ టూ ఫైవ్. మరి అట్లాంటాస్, ఎంబీఐటి ఇంటర్న్షిప్, ఇక్కడ ఇంటర్ అప్ ఈ విధమైన ప్లేస్మెంట్ ఉంది. నియోపిల్ ఈ విధమైన T C S five lakhs, nine lakhs average packages. Highest package ఇప్పుడు వరకు ట్వంటీ టూ ఉంది. ఇప్పుడు నేను చూపించింది ఆల్రెడీ అరవై ఐదు ప్యా లక్షల ప్యాకేజ్ అనేది ఇంకా వీళ్ళ వెబ్సైట్లో అయితే ఇంకా అప్డేట్ చేయలేదు స్టూడెంట్స్. మరి ఇంకా వెబ్సైట్ ఇది లేటెస్ట్గా అరవై ఐదు లక్షల ప్యాకేజీ ఒక స్టూడెంట్కి మైక్రోసాఫ్ట్లో ఒక అమ్మాయికి, ఒక స్టూడెంట్స్కి, మరి కర్నూలుకి చెందిన స్టూడెంట్స్కి, మరి అరవై ఐదు ప్రకాశం జిల్లా స్టూడెంట్స్కి అరవై ఐదు లక్షల రూపాయలు ప్యాకేజ్ రావటం అనేది పెద్ద మరి పెద్ద విషయం. అది పెద్ద ఇది ఎన్ఐటీలతో ఐఐటీలతో సమానంగా వీళ్ళకి వచ్చింది package. All the best student. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి అదే విధంగా.